Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
జెడ్పీ గ్రౌండ్లో నిర్వహిస్తున్న AAB మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ను గౌరవ కావలి ఎమ్మెల్యే శ్రీ కావ్య కృష్ణారెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మైదానంలో ఉన్న ఇరు జట్ల క్రీడాకారులను పరిచయం చేసుకుని టాస్ వేసి మ్యాచ్ను ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే స్వయంగా బ్యాటింగ్ చేసి క్రీడాకారుల్లో ఉత్సాహాన్ని నింపారు. క్రీడలు శారీరక దృఢత్వంతో పాటు స్నేహభావం, క్రమశిక్షణను పెంపొందిస్తాయని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, క్రీడాకారులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
AAB మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ ను ఈ నెల ఈ రోజు ఇరవై ఎనిమిదో తేదీ నుండి పదహారు రోజుల పాటు టోర్నమెంట్ ను నిర్వహిస్తున్నాము. ఈ టోర్నమెంట్ కు వారు ముఖ్య అతిథిగా.
వెనకరా అన్న, వెనకరా. కొంచెం బ్యాక్, కొంచెం లాంగ్ షాట్.
నో, అది కార్క్ బాల్.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा, तव शुभ नामे गाहे तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय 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 हे जय हिंद।
ముగ్గురు మిత్రులు మరణిస్తే వారి జ్ఞాపకార్థం వాళ్ళ మిత్రులందరూ కూడా కలిసి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ యొక్క స్మారక మెమోరియల్ టోర్నమెంట్ నిర్వహించడం చాలా గొప్ప సాంప్రదాయం. జీవితంలో స్నేహితులు చాలా మంది ఉంటారు, మిత్రులు కొద్ది మందే ఉంటారు. పరిచయమైన ప్రతి వ్యక్తి స్నేహితుడే, ఆఖరి వరకు నడిచేటువంటి వాడు మిత్రుడు. కష్టాల్లోనూ సుఖాల్లోనూ ఇబ్బందుల్లోనూ అన్నిట్లో తోడుండేవాడు మిత్రుడు. ఒక్క మిత్రుడిని మనం సంపాదించుకుంటే మనం ఏడన్నా ఒక ఇబ్బంది వచ్చినప్పుడు ధైర్యాన్ని ఇచ్చి మన గట్టుకు లాక్కొస్తాడనే చెప్తారు. నాకు ఈ రోజున ఈ టోర్నమెంట్కి వచ్చినప్పుడు వీళ్ళని చూస్తే అటువంటి మిత్రుల్ని కోల్పోయినప్పటికీ కూడా, కానీ ఈ రోజు కూడా వాళ్ళ మనసుల్లో చిరస్థాయి ముద్రను వేసుకుని వాళ్ళ పేరు మీద ఈ రోజున టోర్నమెంట్ నిర్వహించడం నిజంగా చాలా సంతోషదాయకం. తండ్రి ఇచ్చిన ఆస్తుల్ని అనుభవిస్తూ తండ్రికి కనీస సంవత్సరానికి ఒకసారి కూడా మన్నం చేసుకున్నటువంటి ఈ రోజుల్లో మిత్రుల కోసం ఆర్థికంగా అమౌంట్ని వెచ్చించి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి ప్లేయర్స్ కొదవలేనటువంటి కావలి ఇటీవల కాలంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చూస్తే గ్రామీణ వ్యవస్థలో నుంచి చాలామంది ఆటల ఎడల ప్రేమానురాగాలు పెంచుకుని ఈరోజు నిజంగా కూడా అందరూ కూడా మంచి ప్లేయర్స్గా ఉన్నారు. ఇటీవల కావలి ఆంధ్రప్రదేశ్లో క్రికెట్లో అండర్ నైన్టీన్లో కూడా మన కావలికి చెందినటువంటి వాళ్ళు అండర్ ఫోర్టీన్లో అయితే సెవెన్ మెంబర్స్, అండర్ నైన్టీన్లో ముగ్గురు కూడా ఆడటం కూడా జరిగింది. మొన్న వైజాగ్లో కూడా మన కావలి పిల్లలు మంచి స్కోరు తేవటం, ఈరోజు స్టేట్ లెవెల్లో కూడా వెళ్ళటం కూడా జరుగుతుంది. అంటే కావలిలో కూడా కోచ్లు ఉండి అందరికీ ట్రైనింగ్ ఇచ్చి క్రికెటర్స్ని తయారు చేస్తున్నారు. అదేవిధంగా గ్రామీణ వ్యవస్థలో ఏ గురువులు లేకుండానే మీకే మీరు ప్రాక్టీస్ చేసి దీన్ని ఒక స్పిరిట్గా తీసుకొని ఒక టోర్నమెంట్లో పాల్గొని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి ఏమాత్రం తక్కువ కాకుండా అందరూ కూడా ఆడుతుంటే నిన్నటి రోజున నేను స్టేడియంలో కూడా చూశాను. మీ ఆటలను చూడటానికి కూడా ఈరోజు ఫైవ్ డే మ్యాచ్ చూడటానికి గ్యాలరీ జనాలు రాకపోయినా మీరు ఆడుతుంటే నిన్నటి రోజున నేను కావల్లో దాదాపు మూడు నాలుగు వేల మంది చుట్టూ కూడా గ్యాలరీ చుట్టూ చూసి చూడటం జరిగింది. అంటే మన మీద కూడా ప్రజలకు ఒక నమ్మకం వచ్చింది, మన ఆటను చూడాలని కూడా ప్రజలు ఆగుతున్నారు. కాబట్టి మీరు ఇంకా బాగా రాణించి తప్పకుండా మీరు విజయం సాధించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.